హలో అండి అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఊరు నుండి పచ్చి పల్లికాయలైతే తమ్ముడు తీసుకొచ్చాడనమాట. పచ్చి పల్లికాయలంటే ఎంతమందికి ఇష్టము? ఉడకబెట్టుకొని తినడం ఇష్టమా మీకు? వేయించుకొని తినడం ఇష్టమా? ఇవి వేయించుకొని తిన్నా సూపర్ ఉంటాయి. ఒకప్పుడు ఇవి మాకు అసలు పల్లికాయలేనా అని అన్న సీన్ నుంచి ఇప్పుడు అబ్బా పల్లికాయల మాకు అనే సిచ్యువేషన్కి వచ్చాము మేము. అలా ఉండింది మా పరిస్థితి. ఎందుకు అంటే మా చిన్నప్పుడు మా ఊర్లో అయితే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర శనగ చేలు వేస్తారనమాట. మా చిన్నప్పుడు పల్లికాయలని అసలు విపరీతంగానంటే ఒక టైపు దాంట్లోనే ఆడుకునే వాళ్ళం మేము. అమ్మ వాళ్ళు పనికెళ్తే తీసుకొచ్చేవాళ్ళనమాట. ఒక్కొక్కరి ఇంట్లో చాలా చాలా పల్లికాయలు ఉండి 1 ఇయర్‌కి స్టోరేజ్ అలా చేసుకొని మిగతావి ఆయిల్ పట్టించుకునేలాగా కూడా ఉండేది. ప్యూర్ పల్లి నూనె. ఇంకా దాంతోనే వంట చేసుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడైతే అలా లేదండి. అసలు మాకనే కాదు, ఊళ్ళో ఉన్న అమ్మ వాళ్ళు కూడా కనీసం 1 ఇయర్‌కి సరిపోని పల్లీలు లేకుండా అయిపోయింది. మిషన్స్ రావడం వల్ల అయితే చేతి నిండా పనినైతే కోల్పోయారనే చెప్పొచ్చు. ఈ టెక్నాలజీ పెరిగి వాళ్ళకి లాభం కలిగిందా? నష్టం కలిగిందా? అని మీరే చెప్పాలి. ఒక ఒక విధంగా రైతులకి మిషన్స్ రావడం లాభమే కావచ్చు కానీ, చేతులారా కష్టం చేసుకునే వాళ్ళకి మాత్రం నష్టమనే చెప్పొచ్చండి. ఎందుకు అనంటే కష్టం చేసుకున్న ఒక రూపాయి వస్తుంది మనకి, పల్లికాయలు వస్తాయి, అవి ఆయిల్ పట్టించుకొని అలా సేవింగ్ అనేది కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. దాంట్లో మా అమ్మ వాళ్ళని ఒకటి చెప్పొచ్చు నేను. అలాంటిది మిషన్స్ రావడం వల్ల అయితే చాలా వరకి నష్టమైతే జరిగింది. పోనీ రైతులకైతే మంచి జరిగింది అని అనుకున్నా కూడా పల్లికాయల రేటు కూడా చాలా పెరిగిపోతుంది. కానీ అది రైతులకి మాత్రం అది అందట్లేదండి. బయట మనం షాప్స్‌లో కొంటే రేట్ ఎక్కువ చెప్తున్నారు. కానీ అది రైతుల దాకా వెళ్ళట్లేదండి. మార్కెట్‌లో ఉన్న రేటు రైతులకి అస్సలు రావట్లేదు. దిగుబాటు వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇలా బాధపడాలా? అలా బాధపడాలా? అసలు ఏమీ అర్థం కాదు. అలాంటిది ఇప్పుడు పల్లికాయలని నేను చిన్నప్పుడు ఫ్రీగా ఆడుకొని అసలు వాటితోటి కొట్టుకునే వాళ్ళం మేము. దాంట్లోనే ఆడుకునే వాళ్ళము. అలా పెరిగిన మేము ఇప్పుడు పల్లికాయలని కొనాలి అనంటే మాత్రం నాకస్సలు ధైర్యం రాదండి. ఫ్రీగా వచ్చినప్పుడు మనకి దాని విలువ తెలీదు. అదే దాని వాల్యూ తెలిసినాక మాత్రం అసలు మనం అసలు చెప్పలేం కదా! నేనైతే అసలు వర్ణించలేను.